హాయ్ ఫ్రెండ్స్, మనం చాలా రోజుల తర్వాత ఈ వీడియోలో కలుసుకుంటున్నాం. మనకు బీమా లక్ష్మి టేబుల్ నెంబర్ 881 వచ్చింది. ఆ పాలసీలో ఉన్న సేల్స్ టెక్నిక్స్, సేల్స్ పాయింట్స్ మనం ఈరోజు మాట్లాడుకుందాం. దానిలో ఉన్న ఫీచర్స్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటాయి, ఎందుకంటే దాని మీద చాలా డిస్కషన్ జరిగింది, మీటింగ్స్ అన్నీ జరగటం జరిగింది. కాబట్టి ఆ ఫీచర్స్ మీకు తెలుసు. కానీ ఆ పాలసీ ఎలా అమ్మటం, ఆ పాలసీలో మెయిన్గా ప్రీమియం ఇష్యూ, హై ప్రీమియం అనేది ఇష్యూ లాగా ఫీల్ అవుతున్నారు మన అడ్వైజర్ మిత్రులు. అయితే మనకు బీమా లక్ష్మి పాలసీ అనేది మన LIC వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు? మన LIC వాళ్ళు యాక్చువరీస్ అనే ఒక పెద్ద సెక్షన్ ఉంటుంది. దానిలో అన్ని రీసెర్చ్లు జరిగిన తర్వాతనే ఏదైనా ప్రోడక్ట్ పెడతారు. అది అవసరం అనుకుంటేనే పెడతారు, అది మార్కెట్లో సేల్ అవుతుందంటేనే పెడతారు. మరి వాళ్ళు పెట్టినప్పుడు మనం వాళ్లకు పేరు పెట్టాల్సిన అవసరం లేదు. దాంట్లో ఉన్న బెనిఫిట్స్ని మనం అర్థం చేసుకోవాలి. మెయిన్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన దేశంలో లేడీస్ జనాభా దాదాపుగా 52% ఉంది, జెంట్స్ జనాభా 48% ఉంది. ఇంత పెద్ద మొత్తంలో మన జనాభా ఉన్నప్పుడు, లేడీస్ జనాభా ఉన్నప్పుడు మరి వాళ్లకు ప్రత్యేకమైన పాలసీ మన దగ్గర ఉండాలి కదా. మనది ప్యూర్గా స్వదేశీ సంస్థ, మనం మన ప్రజల గురించి మన ఆలోచించే భారతీయ జీవిత బీమా సంస్థ. ఒక పాలసీ తీసుకొచ్చిందంటే ఊరికే తీసుకురాదు, దాని వెనుక బెనిఫిట్స్ దాంట్లో ఉంటాయి. అవి ఏందో మనం ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మెయిన్గా లేడీస్, ఈ పాలసీ ప్రత్యేకంగా లేడీస్కి ఇవ్వాల్సిన పాలసీ, జెంట్స్కి ఇవ్వడానికి లేదు బీమా లక్ష్మి పాలసీ. ఇది మీ అందరికీ తెలుసు, 18 to 50 years వాళ్లకు ఈ పాలసీ ఇవ్వచ్చు. మినిమం సమ్ ఇష్యూ 2 lakhs ఇవన్నీ ఉన్నాయి ఫీచర్స్లో. మెయిన్గా మనం సేల్స్ టెక్నిక్, దీంట్లో సేల్స్ టెక్నిక్ అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది లేడీస్ యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుంది, లేడీస్ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. లేడీస్ మనస్తత్వం ఏంటంటే, వాళ్ళు కోరుకునేది ఏంటంటే, ఎక్కువ మొత్తంలో మేజర్ లేడీస్ కోరుకునేది ఏంటంటే, మనం పెట్టే డబ్బుల్లో సేఫ్టీ ఉండాలా, గ్యారంటీ ఉండాలా. మీరు అనొచ్చు, చాలామంది ఎక్కువ డబ్బులు కావాలనే ఆశతో ఇది చేస్తూ ఉంటారు కదా అంటే వాళ్ళు చాలా తక్కువలో ఉంటారు. వాళ్ళు ఒక ఎడ్యుకేటెడ్ లేడీ, ఒక ఎడ్యుకేటెడ్ ఉమెన్, ఒక ఎంప్లాయిడ్ ఉమెన్, వాళ్ళ ఆలోచన ఈ విధంగా ఉంటుంది. మనం పెట్టే పెట్టుబడికి గ్యారంటీ ఉండాలా, సేఫ్టీ ఉండాలా. మరి ఆ రెండు ఈ పాలసీలో ఉన్నాయి. ఇంకో వాళ్ళ మనస్తత్వంలో ఇంకోటి ఏంటంటే వాళ్ళు రాబోయే నష్టాన్ని, రాబోయే ఇబ్బందులను ముందే ఊహించుకుంటారు లేడీస్. జెంట్స్కు అట్లా ఉండదు. జెంట్స్కి ఎలా ఉంటుందంటే అది వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా ఉంటుంది. కానీ లేడీస్ అట్లా ఉండదు. దీంట్లో రిస్క్ ఉందంటే ఉంది అంతే, ఇది మనం తీసుకోవద్దు, ఇది తీసుకోవాలా అని ఈ విషయంలో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. మూడోది ఏంటంటే డబ్బులు మనం ఇన్వెస్ట్ చేసి పెద్ద మొత్తంలో ఎదగాలనే ఆలోచన కాకుండా మనకు ఫ్యూచర్లో మన ఫ్యామిలీకి ఎలాంటి ఇబ్బందులు రావద్దు, మన ఫ్యామిలీకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మనం ఆదుకునే పరిస్థితిలో ఉండాలా, గ్యారంటీ ఉండాలా దానికి. అదే జెంట్స్ అయితే అప్పుడు సంగతి చూద్దాం, లోన్ తీసుకుందాం, చేయి బదులు తీసుకుందాం, ఇలా ఆలోచన చేస్తారు. చాలామంది జెంట్స్ అప్పుడు చూద్దాంలే, అది వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు, అమ్మాయి పెళ్ళి అప్పుడు, పిల్లల చదువుల అప్పుడు అంటే లేడీస్ చాలామంది అంటూ ఉంటారు, ఆయనే మనల్ని బజార్న పడేసేటట్టుగా ఉన్నాడు, ఈయనే, మనం జాగ్రత్తగా ఉండకపోతే నడవదు అనే ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. ఈ మూడు మనస్తత్వాలకు సరిపడ్డ పాలసీ బీమా లక్ష్మి పాలసీ. మరి ఈ పాలసీలో ఉన్న ఇంకో బెనిఫిట్ ఏంటంటే, మీరు కస్టమర్ దీంట్లో ప్రీమియం ఎక్కువ ఉంది కదా అని అడిగినప్పుడు మీరు వెంటనే చెప్పండి, ఇది ప్రత్యేకంగా లేడీస్కు తయారు చేయబడిన పాలసీ. ఈ పాలసీలో ఏముందంటే ఈ పాలసీ విలువ ఎక్కువ. ఈ పాలసీకి మన మొబైల్ ఫోన్స్లో ఐఫోన్ లాంటి పాలసీ ఇది. ఎలక్ట్రానిక్స్లో మనకు సోనీ కంపెనీ లాంటి పాలసీ ఇది. అలాగనే మొబైల్ ఫోన్ 7,000 8,000 ఫోన్లో కూడా అన్ని ఫీచర్స్ ఉంటాయి. మరి ఐఫోన్ కోసం ఒక ఫోన్ మార్కెట్లో రిలీజ్ కాగానే ఎమ్మటే బుకింగ్. మరి అలాంటి పాలసీ ఇది. తక్కువ ధర ఫోన్ తీసుకుంటే అరే కాస్ట్లీ ఫోన్ తీసుకుంటే బాగుండేది, కనీసం శాంసంగ్లో హై ఎండ్ ఫోన్ తీసుకున్నా బాగుండేది కొద్దిగా, లేదా ఐఫోన్ తీసుకుంటే బాగుండేది అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ ఈ పాలసీ కూడా అలాంటిదే. ఈ పాలసీ తీసుకుంటే మీరు ఐఫోన్ తీసుకున్నట్టే. ఎందుకంటే దీంట్లో ఆరోగ్య బీమా, క్రిటికల్ ఇల్నెస్ రైడర్ కూడా యాడ్ చేయబడింది. క్రిటికల్ ఇల్నెస్ రైడర్లో లేడీస్కి వచ్చే ప్రధానమైన మూడు ఇబ్బందులు దీంట్లో కవర్ చేయబడ్డాయి మినిమం అమౌంట్ తోటి.
ఒకటి ఏంటంటే క్యాన్సర్, లేడీస్కి సంబంధించిన క్యాన్సర్లు దీంట్లో పొందుపరచబడ్డాయి. క్యాన్సర్ కవరేజ్ ఉంది దీంట్లో. తర్వాత క్రిటికల్ ఇల్నెస్లోనే రెండోది నా ఇల్నెస్కు, ఆపరేషన్స్కు దానికి కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది, హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్. ఇక మూడోది ప్రెగ్నెన్సీ అప్పుడు లేడీస్ డెలివరీ అయినప్పుడు వాళ్లకు డెలివరీ అనామలీస్ అంటారు. డెలివరీ అనామలీస్ అంటే బిడ్డలు పుట్టుకతో తోటే వాళ్ళు డిజేబుల్గా పుట్టడం, డెలివరీ అప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు అప్పుడు ఖర్చు బాగా అవుతుంది. అలాంటప్పుడు దీంట్లో క్రిటికల్ ఇల్నెస్ కవర్ చేయబడింది. ఇక ఈ పాలసీలో సేఫ్టీ అండ్ గ్యారంటీ అంటారా, 100% సేఫ్టీ, 100% సావరిన్ గ్యారంటీ ఉన్న Life Insurance Corporation of India. A insurance కంపెనీకి సావరిన్ గ్యారంటీ లేదు. ఒక్క LIC of India భారతీయ జీవిత బీమా సంస్థకే సావరిన్ గ్యారంటీ ఉంది. అంటే మీకు రావాల్సిన ప్రతి పైసాకు సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది. తర్వాత బాండ్లోనే దీంట్లో 7% గ్యారంటీడ్ అడిషన్ యాడ్ అయి వస్తుంది. 7% గ్యారంటీడ్ అడిషన్ 25 ఇయర్స్ వరకు. డబ్బులు కట్టేది 7 ఇయర్స్ 15 ఇయర్స్ వరకే. 7 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ మీకు ఏది అనుకూలంగా ఉంటే అది పెట్టుకోవచ్చు మీరు. 25 ఇయర్స్ వరకు కలుస్తూనే ఉంటుంది. మీకు దీంట్లో ఎస్బీస్ ఉన్నాయి, మనీ బ్యాక్ బెనిఫిట్ ఉంది. మనీ బ్యాక్ బెనిఫిట్ ఎలా ఉంది? 2 ఇయర్స్కి ఒకసారి పాలసీ స్టార్ట్ కాగానే 2 ఇయర్స్కి ఒకసారి 7.5%, 4 ఇయర్స్కి ఒకసారి కావాలనుకుంటే 15%. లేదు మన ప్రీమియం పేయింగ్ టర్మ్ మనం 10 ఇయర్స్ 15 ఇయర్స్ పెట్టుకుంటాం కదా, 7 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు ఆ టర్మ్ అయిపోయిన వెంటనే 50% ఆఫ్ సమ్ అష్యూర్డ్ రిటర్న్ ఇచ్చేయడం. ఇది ఎక్కడైనా ఉంటుందా ఫ్రెండ్స్? మీకు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంటుందా? రికరింగ్ డిపాజిట్లో ఉంటుందా? పీపీఎఫ్లో ఉంటుందా? ప్రావిడెంట్ ఫండ్లో దేంట్లో ఉంటుంది?
ఇలాంటి రిటర్న్స్ ప్రతి 2 ఇయర్స్కు, ప్రతి 4 ఇయర్స్కు మనకు రిటర్న్ వస్తూ ఉంటే ఇంట్లో చిల్లర ఖర్చులకు, ఇంట్లో ఏదైనా సామాను పాతదైతే కొత్తది కొనుక్కోవడానికి, ఇలా చాలా వాటికి ఇంట్లో ఉపయోగపడతాయి ఆ అమౌంట్. 10 lakhs పాలసీ చేస్తే చేసిన పాలసీ చేసినప్పటి నుంచి 2 సంవత్సరాలకే 75,000 వచ్చేస్తాయి. నాలుగో సంవత్సరంలో 75,000, ఆరో సంవత్సరంలో 75,000, ఎనిమిదో సంవత్సరంలో 75,000, అలా 12 సార్లు వస్తాయి 7.5%. మరి అది ఎంత ఉపయోగకరంగా ఉంటుంది ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు పాలసీ క్యాన్వాస్ చేసేటప్పుడు ఏమాత్రం మీరు అధైర్యపడకుండా, పాలసీ ప్రీమియం ఎక్కువ ఉందంటే చాలా క్లియర్గా సమాధానం చెప్పండి వాళ్ళకి. లేడీస్ కోసం తయారు చేయబడిన పాలసీ, ఈ పాలసీల వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. వేరే పాలసీలో అయితే ఒకటో రెండో బెనిఫిట్స్ ఉంటాయి, ఈ పాలసీలో అయితే 6-7 బెనిఫిట్స్ ఎక్స్ట్రాగా ఉన్నాయి. ఆటో కవర్ కూడా ఉంది దీంట్లో. 3 ఇయర్స్ ప్రీమియం కడితే 6 మంత్స్ వరకు కట్టకపోయినా ఇన్సూరెన్స్ కవరేజ్, 5 ఇయర్స్ 2 ఇయర్స్ కట్టకపోయినా ఇన్సూరెన్స్ కవరేజ్. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టే ఈ పాలసీలో ప్రీమియం ఎక్కువ ఉంది. అది కూడా మనం ప్రీమియం ఎక్కువ ఉంటే 7% గ్యారంటీ అడిషన్. మనకు ఈరోజు ఇంట్రెస్ట్ 6, 6.5 నడుస్తుంది, 6.5 మధ్యలో. మరి 25 ఇయర్స్ వరకు మీకు 7% ఇంట్రెస్ట్ ఇవ్వాలంటే ఒక దమ్ము ధైర్యం ఉన్న భారతీయ జీవిత బీమా సంస్థకే ఇది సాధ్యం. వేరే వాళ్ళు ఎవరు ఇంత ధైర్యం చేయలేరు. నేను చెప్పే విషయాలన్నీ పాలసీ బాండ్లో ప్రింట్ అయి వస్తాయి, నోటి మాటలు కాదు. ఈ విషయాలు చెప్పి మీరు మంచి బిజినెస్ చేయండి ఫ్రెండ్స్. బీమా లక్ష్మి అనేది నిజంగా గేమ్ చేంజింగ్ ప్రొడక్ట్ మన LICకి. దీని గురించి మరింత లోతుగా మీరు స్టడీ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ వస్తే కింద కామెంట్లో అడగండి, నేను తప్పకుండా వెంటనే సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. All the best, God bless you.